కాబట్టి మొట్టమొదట మనం ఎందులో చనిపోవాలంటే పాపం విషయంలో మనం ఏమవ్వాలి? చనిపోవాలి. పాపాన్ని కనుక మనం చంపకపోతే పాపం ఏం చేస్తుంది? మనల్ని చంపేస్తుంది. అది పాపం చేసే వాళ్ళు అందరూ కూడా గమనించలేరు, వాళ్ళ బుద్ధిలోనికి రాదు. ఇప్పుడు మందు తాగేవాడు అంటాడు, వాడు గ్లాస్ పట్టుకుని ఏం చేస్తాడు? మందు తాగుతూ ఉంటాడు. వాడు ఏమనుకుంటాడంటే ఈ గ్లాస్ నా చేతిలో ఉందనుకుంటాడు, కానీ ఆ గ్లాస్ చేతిలోనే వాడు ఉన్నాడు, లేకపోతే ఆ సీసా చేతిలోనే వాడున్నాడు. వాడి చేతిలో సీసా లేదు, సీసా చేతిలోనే వాడు ఉన్నాడు. ఇప్పుడు సిగరెట్ కాల్చేవాడు ఉన్నాడు, వాడేమనుకుంటాడు? నా చేతిలో సిగరెట్ ఉంది, నేను దాన్ని కాలుస్తున్నా అనుకుంటాడు. కానీ నిజమేంటి? సిగరెట్ చేతిలోనే వాడున్నాడు, వాడు దాన్ని కాల్చట్లేదు, సిగరెట్టే వాడిని కాల్చేస్తుంది. ప్యాకెట్ ఆడేవాడు ఉన్నాడు, పేక ముక్కలు ఆడి చేతిలో ఉన్నాయి అనుకుంటున్నాడు, కానీ పేక ముక్కల చేతిలోనే ఆడున్నాడు. ఇప్పుడు నువ్వేమనుకుంటావు? ఒక అమ్మాయి వెనకాల తిరుగుతున్నావు, ఆ అమ్మాయి నీ చేతుల్లో ఉందనుకుంటావు. లేదు లేదు లేదు, ఆ అమ్మాయి యొక్క బంధకాల్లోనే నువ్వు ఉన్నావు. ఇలా పాపాన్ని ఏది తీసుకున్నావు నువ్వు అనుకోవచ్చు. కొంతమంది చెప్తారు, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు మానేయగలనండి. ఒక వ్యక్తితో మాట్లాడాను, నువ్వు తాగుడు ఎప్పుడు మానేస్తావు అంటే కరెక్ట్గా సంవత్సరంన్నర టైం ఉందంట. ఆ సంవత్సరంన్నర టైం తర్వాత ఏం చేస్తాడంట? అప్పుడు మానేస్తాడంట. ఈయనకి ఏంటి గ్యారంటీ సంవత్సరంన్నర బతుకుతాడని చెప్పి? ఈయనకి ఏంటి గ్యారంటీ? అంత నమ్మకం ఏంటి? అంత దృఢమైన నమ్మకం ఏంటి నేను సంవత్సరంన్నర బ్రతుకుతానని చెప్పి? కాబట్టి నువ్వు మానేద్దాం అనుకుంటే నువ్వు పాపాన్ని ఏం చేయలేవు, మానలేవు, నువ్వు దాన్ని జయించలేవు. నువ్వు వదిలేద్దాం అనుకున్నప్పుడు అది నిన్ను వదలదు, అది నిన్ను ఏం చేయదు, వదలదు. పాపం కూడా అంతే, నువ్వు వదిలేద్దాం అనుకున్నప్పుడు వదిలించుకోవడానికి పాపం ఏమి అంత సింపుల్ థింగ్ అయితే కాదు. నువ్వు వదిలేద్దాం అనుకున్నప్పుడు టైం పెట్టుకుని, డేట్ పెట్టుకుని, కొంతమంది చూసారా జనవరి 1 నుంచి నేను త్రాగడం ఏం చేస్తాను, మానేస్తాను అనుకుంటారు. నిజంగా మానతారా? మానరు. మానరని ఎందుకు చెప్తున్నాను తెలుసా? మానలేరు. ఎందుకు మానలేరు? పాపం ఈయన చేతుల్లో లేదు, పాపం చేతిలోనే ఈ వ్యక్తి ఉన్నాడు. కాబట్టి ఈ పాపాన్ని నుంచి మనం ఏం చేయాలి? రక్షించబడాలంటే యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే మార్గం. యేసుక్రీస్తు ప్రభు శిలువ రక్తం ఏంటి? మార్గం. కాబట్టి త్వరగా డేట్లు పెట్టుకోవద్దు, టైములు పెట్టుకోవద్దు. ఈ ఒక్కసారే కదా పర్వాలేదులే, ఇది చూసి మానేద్దాం, అది చూసి మానేద్దాం, లేకపోతే వచ్చే నెల నుంచి మానేద్దాం, వచ్చే వారం నుంచి మానేద్దాం అని అనుకోవద్దు. ఎప్పుడు మానేయండి? ఇప్పుడే. ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయము. దేనికి? దేనికైనా, అది రక్షణకైనా, పాపాన్ని విడిచిపెట్టడానికైనా. ఇప్పుడు నువ్వు పాపం చేసావు, పశ్చాత్తాపడాలంటే ఏం చేయాలి నువ్వు? పోనీ పశ్చాత్తాపం ఎప్పుడు పడాలి? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతను పాపం చేశాడు, అతను ఎప్పుడు పశ్చాత్తాపం పడాలి? అప్పుడే పశ్చాత్తాపడాలి. కానీ ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో నేను పశ్చాత్తాపడతాను, పశ్చాత్తాపానికి మీటింగ్లో అవసరంలా, పశ్చాత్తాపానికి ఏదో ఒక స్టేజ్ అవసరం లేదు, పశ్చాత్తాపానికి ఒక ప్లేస్ అవసరం లేదు. నువ్వు రోడ్డు మీద బండి మీద వెళ్తున్నప్పుడు కూడా ఏం చేయొచ్చు? నీకు పాపం నువ్వు గుర్తొస్తే ఆ బండి డ్రైవ్ చేస్తుంటేనే పశ్చాత్తాపడచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత పశ్చాత్తాపడదు అని ఏమి టైం డిలే చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి పాపం విషయం ఏంటి? మరణించాలి.